రాష్ట్ర మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఒంగోలు చర్చ్ సెంటర్ వద్ద మదర్ తెరిసా ట్రస్ట్ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైసీపీ నగర అధ్యక్షులు సింగరాజు వెంకట్రావు హాజరై మదర్ తెరిసా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం బాలినేని శ్రీనివాసరెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సుద్దపల్లి శేషుబాబు, why Rajarao, Bangarayya, Rajasekhar, గంధం శామ్యూల్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి జన్మదినోత్సవ సందర్భంగా మరి ఈరోజు మదర్ తెరేసా స్టాచ్యూ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ యొక్క జన్మదినోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మరి సింగరాజు వెంకటరావు గారు, వైసీపీ పార్టీ జిల్లా నాయకులు అనేక మంది వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసినందుకు వారికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ ప్రజల మన్నన పొందుతున్నటువంటి వారు ఇంకా ఎక్కువ ప్రజలకు సేవ చేయాలని కోరుకుంటూ భగవంతుడు వారికి ఆయుర ఆరోగ్యాలు దయచేయమని కోరుకుంటూ ఈ అవకాశం కలిగించినటువంటి పార్టీ నాయకులకు నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
మదర్ తెరిసా ఆధ్వర్యంలో అమాత్యులు, ఇంధన శాఖ అమాత్యులు వాసన్న గారి పుట్టినరోజు వేడుకలు జరగడం, శశిబాబు గారి నేతృత్వంలో వారి బృందంతో ఈరోజు వేడుకలు జరపడం చాలా సంతోషం. ప్రేమకి చిహ్నమైన మదర్ తెరిసా గారు అడుగుజాడల్లోనే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కూడా పరిపాలన పాలన ఉంటుందని, శివారు ప్రజల ప్రాంతాల్లోనే పేద ప్రజల పట్ల ఆయన చూపించే కరుణ చూస్తే మేము దగ్గర గమనిస్తుంటాం కాబట్టి మదర్ తెరిసా గారి లాగానే హక్కును చేర్చుకొని వాళ్ళ బాధలు తీర్చే విధంగా పరిపాలన కొనసాగిస్తున్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం పెట్టిన శశిబాబు గారికి వారి బృందానికి నాకు ధన్యవాదాలు తెలుపుతున్నాను.